ముఖ్యమైన నాయకులను పెట్టాం వీళ్ళకందరికీ ఒక బోట్ గాని ఒక వెహికల్ గాని ఎక్కడెక్కడ ఏమున్నాయో అవన్నీ అనలైజ్ చేశాం ఉదాహరణకు కొంతమంది నడిచిపోయే పరిస్థితి వస్తుంది ఇప్పుడు బాగా వెసులుబాటు వచ్చింది కాబట్టి ఒక ట్రాక్టర్ గ్రే హౌండ్స్ కానిస్టేబుల్ పెట్టాం ఎందుకంటే వాళ్ళది సమర్థవంతంగా చేయగలుగుతారని పెట్టాం అదే సమయంలో లోడింగ్ అన్లోడింగ్ ప్రాబ్లం ఉంటే ఏపీఎస్ ఏపీఎస్పి స్టాఫ్ ఉన్నారు పోలీసులు ఉన్నారు వాళ్ళ సర్వీసులు కూడా ఉపయోగించుకోవాలని వాళ్ళని కూడా పెట్టాం అంటే ఇవన్నీ కూడా ఎందుకు చేస్తున్నా అంటే ఎక్కడ కూడా ఒక చిన్న నిర్లక్ష్యం ఉండకూడదు ఎట్టి పరిస్థితిలో లాస్ట్ మైల్లో ఉండే వ్యక్తులకు చేరవేయాలి వాళ్ళ ప్రాణాలు చాలా ముఖ్యం అదే మరి వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు నేను చూసినప్పుడు అనిపిస్తుంది డబ్బులుండేవాళ్లు డబ్బులు లేని వాళ్ళు చదువుకున్న వాళ్ళు చదువుకోలేని వాళ్ళు ఏ ఏజ్ ఉన్నా ప్రతి ఒక్కరు అందరూ సమానమైపోయే పరిస్థితికి వచ్చారు దీనావస్థలో ఉన్నారు కడుపు నిండితే చాలని బాధపడుతున్నారు కనీసం నీళ్లు కూడా దొరకకుండా నీళ్లు ఇస్తే అది అమృతంగా భావించే భావించానిటేషన్ పైన కూడా శ్రద్ద పెట్టాల్సిన అవసరం ఉంది కొన్ని ప్రాంతాల్లో ఒకరిద్దరు చనిపోయారు అంటున్నారు దాన్ని కూడా ఎందుకంటే నిన్న ఈరోజు ఈ నీళ్ళల్లో ఓసారి బయట వచ్చినప్పుడు కానీ అలాంటప్పుడు ఒకరిద్దరు చనిపోయి ఉంటే అవన్నీ కూడా అకౌంట్ ఫర్ చేయాల్సిన అవసరం ఉంది దానిపైన కూడా శ్రద్ద పెడతాం ఇది ఇవన్నీ చేస్తూనే శానిటేషన్ కంప్లీట్ చేసి వాళ్లకు పునరావాసం చేయడానికి మళ్ళీ ఏం చేయాలో అవి కూడా ఫైనలైజ్ చేస్తాం దాన్ని కూడా తొందరని కంప్లీట్ చేసి ఈ టీంతోనే టోటల్ గా వాళ్ళకు ఒక నమ్మకం ఇచ్చి మళ్ళీ ఒక భరోసా ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఏ విధంగా ఆదుకోవాలని ఆదుకున్న తర్వాత వీళ్ళ పీరియడ్ లో రోజు ఏదైతే మనం ఈ డ్రైన్ బుడమేరు డ్రైన్ కనీసం బ్రీచ్ అయ్యింది కూడా తెలియదు గేట్లు ఉన్నాయని మాట్లాడతారు వీళ్ళు ఎట్లా సీఎంలు అయ్యారని నాకైతే అర్థం కాదు అది నేరుగా వస్తుంది దానికి కాలువలో వచ్చి పోతే కృష్ణాకి వెళ్తుంది అది కూడా తెలిసి ఉండదు లేకపోతే పోతుంది తెలియాలని లేదు కనీసం తెలుసుకోవాలని ఉండాలి అది కూడా తెలియకుండా మాట్లాడే పరిస్థితి ఇంకొక పక్క మా ఇల్లు కాపాడుకోవడానికి బుడమేరుకు నీళ్లు పంపించామంట ఏం మాట్లాడతారండి ఎంత అజ్ఞానం లేకుంటే విచ్చలవిడితనం ఏది చెప్పినా నమ్మతారని ఏదో ఒకటి వాగితే ఏమీ చేయలేదని వచ్చింది వర్షాలు నిన్న రాత్రి జరిగింది తెల్లవారే కొంత అందరూ పరిగెత్తి ఎక్కడెక్కడుందో అన్ని జిల్లాల్లో కూడా ఫుడ్ పాకెట్స్ తయారు చేసి కొన్ని ఎయిర్ లిఫ్ట్ తీస్తున్నాం కొన్ని తెప్పిస్తున్నాం ఇక్కడ హోటలర్స్ కందరికి చెప్పాను ఇది మీ బాధ్యత గవర్నమెంట్ ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం కమాండ్ చేస్తున్నాం ఆదేశాలు ఇస్తున్నాం ఎవరికి ఎగ్జిషన్ లేదు మీరు ఇన్ని లక్షల పాకెట్లు చేయాలంటే చేయాల్సిందే మీరు సప్లై చేయమని ఆదేశాలు ఇచ్చాం ఎందుకు దేనికోసరం ఇది పబ్లిక్ ఇంట్రెస్ట్ ఇది మా ఇంట్రెస్ట్ కాదు ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ అయినప్పుడు ప్రజల ఇబ్బందులు ఉన్నప్పుడు ప్రభుత్వానికి ఒక విస్తృతమైన అధికారాలు ఉన్నాయి ఎంతవరకు హ్యూమన్లీ పాజిబులో అన్నీ చేస్తున్నాం బోర్డ్స్ తెప్పించాం మనుషులు తెప్పించాం ఫుడ్ అంతా సప్లై చేయించాం సెక్రటరియేట్ మొత్తం ఈరోజు మీరు చూస్తే కలెక్టరేట్ ని సెక్రటరేట్ గా చేసుకుని చీఫ్ సెక్రటరీ మొదలుకొని చీఫ్ మినిస్టర్ మొదలుకొని ఇక్కడే ఉన్నాం దాన్ని కూడా ఒకరికరించి మాట్లాడే పరిస్థితికి వస్తున్నారు వీళ్ళకు బాధ్యత లేదు నాకు బాధ్యత ఉంది అరికేన్ తుఫాన్ తొంభై ఆరు తొంభై ఏళ్ళు రాజమండ్రి ఆర్డీఓ ఆఫీసుని సెక్రటరేట్ గా చేసుకుని ఆల్ సెక్రటరీస్ రమ్మని వారంలో మళ్లీ మన్ని పనులు పూర్తి చేసి సి తెచ్చిన తర్వాతనే హైదరాబాద్కి వెళ్ళాను రోజు మొత్తం మీరు చూస్తే ఇరవై ఒక్క సీట్లుంటే తొంభై తొమ్మిది ఎలక్షన్లో ఇరవై సీట్లు మేము గెలిచాం అదే విశాఖపట్నం ఉద్హూద్ నేరుగా నేను విశాఖపట్నం ఉద్హూద్కు తుఫాను వచ్చి అక్కడే ఉండి అసాధ్యం అనుకున్న దాన్ని ఒక వారంలో సాధ్యం చేశాం ఎవరు మెషర్ చేసినా ప్రీ హుదూద్ పోస్ట్ హుదూద్ అని విశాఖపట్నాన్ని అభివర్ణించే పరిస్థితికి వచ్చారు అందుకే లాస్ట్ ఎలక్షన్ లో నాలుగు సీట్లు గెలిచాం ఈసారి అతిపెద్ద మెజార్టీతో గెలిచాం తిత్లి అక్కడే ఉన్నాం ఆరు కూడా సెక్రటరీ ఉన్నా కూడా కాదని అక్కడ ఉన్నాం ఐదేళ్లు అంటే ప్రభుత్వం మంత్రి గాని ముఖ్యమంత్రి గాని ఎవరైనా సరే ఒక్కరోజు ఫీల్డ్కు వచ్చారా ఒక్కరోజు వచ్చాడు ఫీల్డ్కి అది కూడా రెడ్ కార్ పెట్టేసి పెద్ద ఎత్తున ఫీల్డ్ విజిట్ చేశాడు మామూలు కార్పెట్టేసుకొని ఫీల్డ్ విజిట్ ఇప్పుడు పాపం విధి లేని పరిస్థితిలో బురద దిగాడు ఎందుకు దిగకపోతే గతి లేదు కాబట్టి ఏంటి రాజకీయాలు చెత్త రాజకీయాలు ఏం మాట్లాడుతున్నారు మీరు మీరు మాకు తుఫాను గురించి సైక్లోన్ గురించి డిజాస్టర్ గురించి మాట్లాడే పరిస్థితి మీకుందా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఒక బాధ్యత కలిగిన పార్టీ ఎవరికి ఎక్కడ కష్టం ఉన్నా సమర్థవంతంగా అది కూడా ఒక శ్రద్ధతో పనిచేసే పార్టీ పేదవాడికి ఎక్కడా ఇబ్బంది లేకుండా చేయడం కోసం అన్ని విధాల ప్రయత్నం చేసే పార్టీ దాన్ని వెకిరి చేసి మాట్లాడడం లేకపోతే వీళ్ళ యొక్క క్రిమినల్ నేచర్ ఆ క్రిమినల్ నేచర్ తో ఏం చేస్తారో తెలియదు మనకు వాళ్లే నేరాలు చేసి ఆ నేరాలు వేరే వాళ్ళపైన వేసి తద్వారా రాజకీయాల లబ్బందాలని ప్రయత్నం చేస్తారు చాలామందికి అనుమానం ఉంది రాష్ట్రంలో ఇవన్నీ ఎట్ట జరుగుతున్నాయని మామూలుగా నా గవర్నమెంట్లో నేను ఎప్పుడు గవర్నమెంట్లో ఉన్నా రౌడీజం కానీ ఫ్యాక్షన్ పాలిటిక్స్ కానీ వైలెన్స్ కానీ లా అండ్ ఆర్డర్ వైలేషన్స్ కానీ ఎప్పుడు ఉండవు అలాంటిది ఈ మధ్య కాలంలో అక్కడక్కడ తోకదిప్పే పరిస్థితికి వస్తున్నారు తోకదిప్పే పరిస్థితికి వస్తున్నారు అంటే కొంతమంది రాజకీయ ముసుగులో పెత్తనం చేయొచ్చు తప్పించుకోవచ్చు అనుకుంటున్నారు కానీ రాజకీయ ముసుగులో మీరు తప్పించుకోలేరు ఇష్ట ప్రకారం చేస్తే ఎవరిని వదిలిపెట్టం మొన్నే గుడ్ల మీరు చూశారు ఏం మాట్లాడారండి మీరు మాకు సిన్సియారిటీ ఉంది అందుకే నేను ఫారెన్సిక్ ఎక్స్పర్ట్స్ అందరినీ తీసుకొచ్చి నేషనల్ లెవెల్లో ఉండే మేధావులతో అందరితో పెట్టి ఎక్స్పర్ట్స్తో పెట్టి కేసు ఎస్టాబ్లిష్ చేస్తాం తప్పు చేశారని తెలిస్తే ఎంత పెద్దవాడున్నా వాడిని వదిలిపెట్టాం దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి చేస్తే